కెప్టెన్గా రోహిత్ శర్మ ప్రతిభ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎంతో అనుభవం ఉన్న ఆటగాడిగా గుర్తింపు తెచ్చుకున్న రోహిత్ శర్మ కెప్టెన్గా కూడా తనదైన మార్క్ చూపించాడు క్రికెట్లో. ఐపీఎల్లో అత్యధిక టైటిళ్లు గెలిచిన కెప్టెన్గా రోహిత్ శర్మకు మంచి రికార్డు ఉంది. అయితే ఇదే సమయంలో ఇంటర్నేషనల్ క్రికెట్లో కూడా రోహిత్ శర్మ తన ముద్ర వేసుకున్నాడు. ధోనీ తర్వాత టీ20 వరల్డ్ కప్ను భారత్కు అందించిన కెప్టెన్గా రోహిత్ శర్మ చరిత్ర సృష్టించాడు. అయితే ఇదే సమయంలో వన్డే వరల్డ్కప్ టోర్నీ, అలాగే టెస్టు చాంపియన్షిప్లో జట్టును ఫైనల్స్కు చేర్చడంలో రోహిత్ శర్మ కీలక పాత్ర పోషించాడు. తాజాగా రోహిత్ శర్మ కెప్టెన్సీ గురించి team India fast bowler Mohammed Shami స్పందించాడు. రోహిత్ కెప్టెన్సీపై మహ్మద్ షమి ప్రశంసల వర్షం కురిపించాడు. రోహిత్ శర్మ అద్భుతమైన కెప్టెన్ అని, ఆటగాళ్లకు పూర్తి స్వేచ్ఛను ఇస్తాడని అన్నాడు. అయితే కాస్త తేడా వచ్చినా ఊరుకోడని షమి చెప్పుకొచ్చాడు. రోహిత్ శర్మలో ఉన్న అద్భుతమైన క్వాలిటీ ఏంటంటే అతడు ఆటగాళ్లకు ఫుల్ ఫ్రీడమ్ ఇస్తాడని మహ్మద్ షమి అన్నాడు. కానీ ఏమాత్రం తేడా వచ్చినా అస్సలు ఊరుకోడు. ఒకవేళ తప్పు జరిగిందంటే అతడు గ్రౌండ్లోనే ఆగ్రహం వ్యక్తం చేస్తాడని షమి అన్నాడు. నీ నుంచి ఇలాంటి ప్రదర్శన ఆశిస్తున్నా కానీ అలా చేయడం లేదంటూ మొహం మీదనే చెప్పేస్తాడు. అప్పుడు కూడా సెట్ అవ్వకపోతే రియాక్షన్స్ దారుణంగా ఉంటాయని షమి అన్నాడు. ఆ టైమ్లో రోహిత్ శర్మ ఎలా ఉంటాడో స్ర్కీన్లో చూస్తేనే మనకు అర్థమైపోతుంది. రోహిత్ శర్మ రియాక్షన్ను చూసే అక్కడేం జరుగుతుందో అర్థం చేసుకోవచ్చని షమి చెప్పుకొచ్చాడు. షమి వ్యాఖ్యలతో టీమిండియా బ్యాట్స్మన్ శ్రేయాస్ అయ్యర్ కూడా అంగీకరించాడు. రోహిత్ శర్మతో కలిసి చాలా కాలంగా ఆడటం వల్ల అతను ఏ టైమ్లో ఎలా రియాక్ట్ అవుతాడో తెలిసిపోతుందంటూ శ్రేయాస్ అయ్యర్ కూడా తెలిపాడు.